కర్నూలు జిల్లాలో వివిధ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు D Vidyasagar, D Chandramohan, electronic media అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు విజయ్ మధు, నగర కార్యదర్శి మునిస్వాములు ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాను యునైటెడ్ జిల్లా జర్నలిస్టు ఫోరం జిల్లా కమిటీ ప్రతినిధి బృందం కలిసి వినతి పత్రం సమర్పించింది. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు నీలం సత్యనారాయణ హాజరయ్యారు.
ఓకే. కర్నూలు జిల్లాలో పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని ఈరోజు యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం జర్నలిస్టులకు చాలా అన్యాయం చేసింది. అనేక మందికి వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వకుండా చాలా బాధకు గురి చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు, జర్నలిస్టుల సమస్యలన్నిటి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ త్వరలో జూన్లో మా అక్రిడేషన్ కార్డుల రెన్యువల్ గడువు కూడా ముగియనుంది. అందులో భాగంగా మాకు రెన్యువల్ కాకుండా కొత్త అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలి. అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను రద్దు చేసి జిల్లాలో పనిచేస్తున్నటువంటి అర్హత కలిగిన ప్రతి ఒక్క జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలనేది యునైటెడ్ ఫోరం జర్నలిస్ట్ ఫోరం జిల్లా కమిటీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు డి చంద్రమోహన్, జిల్లా కార్యదర్శి.
ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని అక్రిడేషన్ సంబంధించి కొత్త అక్రిడేషన్ మంజూరు చేయాలని కోరుతూ యూజేఎఫ్ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందుకు అక్రిడేషన్ కొత్త అక్రిడేషన్ తో పాటు కూడా జర్నలిస్టులకు సంబంధించిన హెల్త్ కార్డులను కూడా ఇష్యూ చేయాలని యూజేఎఫ్ గతంలో గౌరవ మంత్రి గారైన సత్యకుమార్ యాదవ్ గారికి యూజేఎఫ్ తరఫున కోరడం జరిగింది. అలాగే జూన్ నుంచి కొత్త అక్రిడేషన్లు మంజూరు కోసం యూజేఎఫ్ నిరంతరం కృషి చేస్తుంది. నా పేరు మధు, ఎలక్ట్రానిక్ మీడియా యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి.